నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. ఓవైపు సాఫ్ట్వేర్ కొలువులో సక్సెస్ను సాధిస్తూనే మరోవైపు సేద్యంలో సేద తీరుతున్న రంగారెడ్డి జిల్లాకు చెందిన యువ రైతు విజయ్ కుమార్ సాగు అనుభవాలను ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. ఉన్నది ఎకరం 2 ఎకరాల భూమే. అందులో సేద్యం చేసి బతికేదెలా, కుటుంబాన్ని పోషించేదెలా అని సేద్యాన్ని వీడి కూలీలుగా మారుతున్న చిన్న సన్నకారు రైతులు ఎందరో ఉన్నారు. సాగు కిట్టుబాటు కాక పట్టణాలకు వలసపోతున్నారు. కానీ ఉపాయం ఉంటే, ప్రకృతి వనరులను ఉపయోగించుకుంటే తక్కువ విస్తీర్ణంలోనూ అద్భుతాలు చేయవచ్చని రుజువు చేస్తున్నారు రంగారెడ్డి జిల్లా కమ్మగూడెంకు చెందిన యువ రైతు విజయ్ కుమార్. ఓ ప్రముఖ కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా 20 ఏళ్ల అనుభవం ఉన్న మట్టి వాసన మీద ఉన్న మమకారంతో సేద్యం వైపు అడుగులు వేశారు. వ్యవసాయ అనుభవం లేదు, అయినా ప్రతి అడుగును ఆచితూచి వేస్తూ, ఒడిదుడుకులను ఎదుర్కొంటూ, ప్రతి దశలోనూ కొత్త పాఠాలు నేర్చుకుంటూ సాగులో విజయవంతంగా ప్రయాణిస్తున్నారు. తనకున్న ఎకరం విస్తీర్ణంలో పూర్తి సేంద్రియ విధానాల్లో ఉద్యాన తోటలను సాగు చేస్తూ తోటి రైతులకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు.
నేను బేసికల్గా సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. దాదాపు 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. సో అవుట్ ఆఫ్ 20 ఇయర్స్ నేను 5 ఇయర్స్ యూఎస్లో కూడా చేసి వచ్చాను. సో ఈ 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో నేను చాలా సక్సెస్ చూశాను సాఫ్ట్వేర్లో. బట్ ఇంకా నాకు ఇంకేదో కొత్తగా సాధించాలని అనిపించేసి నేను ఎక్స్ప్లోర్ చేస్తున్నప్పుడు మా ఫ్రెండ్స్ కొంతమంది natural farming గురించి చెప్పారు. సో అప్పుడు వీడియోస్ చూస్తుంటే నాకు శివప్రసాద్ రాజు గారి వీడియోస్ కొన్ని కనిపించినాయి. వాటిలో చాలా ఇన్ఫర్మేషన్ ఉందండి. దాంతో నేను కొద్దిగా అట్రాక్ట్ అయ్యి, సో ఎందుకు మనం సాఫ్ట్వేర్ నుంచి, అంటే సాఫ్ట్వేర్ వదిలేసి అని కాకుండా ప్యారలల్గా why can't we explore natural farming అని చెప్పేసి అనుకొని మాకున్న ఒక ఎకరంలో స్టార్ట్ చేద్దామని లెర్నింగ్ స్టార్ట్ చేశానండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా నేను పొలంలో పనిచేసిన ఇది లేదు నాకు. నాది agriculture బ్యాక్గ్రౌండ్ కాదండి, మా ఫ్యామిలీ కూడా. సో నేను రాగానే చాలామంది నాకు కొంతమంది సపోర్ట్ ఇచ్చారు, కొంతమంది నువ్వేం చేయగలవు అని చెప్పారు. ఎందుకంటే మేము ఎప్పుడు మా ప్రొఫెషనే డిఫరెంట్ కాబట్టి. సో తర్వాత ఏమైంది, సరే ఇంకా స్ట్రాంగ్గా నేను డిసైడ్ చేసుకున్నాను, ఏదో ఒకటి చేద్దాము న్యాచురల్గా, ఎంటైర్ 100% ఆర్గానిక్ న్యాచురల్ అనమాట, ఏ మాత్రం ఇది లేకుండా, కెమికల్స్ లేకుండా అని చెప్పేసి మాకున్న 1 ఎకర్లో మేము స్టార్ట్ చేసామండి. ఈ స్టార్ట్ చేసేటప్పుడు చాలా నాకు చాలా ఛాలెంజెస్ నేను చూశాను. స్టార్టింగ్ ఫ్రమ్ అసలు పొలాన్ని ఎట్లా దున్నించాలి, ఎవరు దున్నుతారు, బెడ్స్ ఎలా చేసుకోవాలి, తర్వాత ఎంత స్పేస్లో బెడ్స్ చేసుకోవాలి, బెడ్స్ ఎటువైపు నుంచి ఎటువైపు చేసుకోవాలి. ఈ starting everything is a learning అండి.
వ్యవసాయంలో తలపండిన రైతులే ఏమీ చేయలేకపోతున్నారు. నువ్వేం చేయగలవని ఎగతాళి చేసిన నోర్లే ఇప్పుడు పంట తీరును చూసి అభినందిస్తున్నారు. ఓవైపు సాఫ్ట్వేర్ ఉద్యోగిగా తన విధులను నిర్వర్తిస్తూ వారాంతంలో సేద్యపు పనుల్లో సేద తీరుతున్నారు విజయ్. వ్యవసాయం చేయటం అంత సులువైన పని కాదని, అందులో అనేక సవాళ్లు అడుగడుగునా ఎదురవుతాయంటున్నారు. కానీ ఆ సవాళ్లే ప్రకృతికి తనను మరింత దగ్గరగా చేశాయంటున్నారు.
మెయిన్గా హార్టికల్చర్ క్రాప్ మెయిన్ అనుకున్నామండి. అందులో బొప్పాయి ఒకటి, తర్వాత సీతాఫళ్ళు, జామ, అరటి, తర్వాత వాటర్ యాపిల్ అని ఒకటి ఉందండి, అదొకటి. సో ఈ 5 మెయిన్ అనుకున్నామండి. తర్వాత దాంట్లో ఇంటర్ క్రాప్ కింద టర్మరిక్ ఒకటి పెట్టామండి. టర్మరిక్, తర్వాత మొక్కజొన్న ఒకటి, తర్వాత ఇంకా కొంచెం ఒక సైడ్కి కాలాబట్ రైస్ ఒక సైడ్కి వేసామండి. అంటే ఎంత ఇది సొంత పర్పస్ కోసమను నేర్చుకుందామని చెప్పేసి ఎట్లాగా గ్రో చేయాలి, ఏ టైంలో ఎట్లాగా ఏది ఎట్లాగా పెరుగుతుంది అని చెప్పేసి నేర్చుకోవటానికి యాక్చువల్గా ఎక్స్ప్లోర్ చేస్తున్నామండి. ఇందులో పార్షియల్గా సక్సెస్ అయ్యాను అండ్ ఫెయిల్యూర్స్ కూడా ఉన్నాయండి అందులో. కొన్ని లెర్నింగ్స్ నేర్చుకునేటప్పటికి వచ్చేటప్పటికి ఇప్పుడు ఈ చెట్లు చూసారంటే మీరు, 2 రోజుల క్రితం దీనికి పిండి నల్లి స్టార్ట్ అయిందండి వీటికి, ఈ మొక్కలకి నాటితే అందులో కుంకుడుకాయ రసంలో బేకింగ్ సోడా వేసి లైట్గా స్ప్రే చేయాలండి. అది స్ప్రే చేస్తే పిండి నల్లి కంట్రోల్ అవుతుంది అనమాట. అదొకటి. రెండోది, ఈ చెట్లు పెట్టేటప్పటికి ఇప్పుడు ఈ చూసారంటే మీరు మన అరటి చెట్లు ఇవన్నీ వరుసగా ఒక వరుసలో ఈ పెట్టాము, ఒక వరుసలోనేమో బొప్పాయి పెట్టాము, ఒక వరుసలో అట్లా పెట్టుకుంటూ వచ్చేటప్పటికి ఈ అరటి చెట్లకి నీళ్ళు ఎక్కువ కావాలన్నమాట. వేరాజ్ మీకు మిగిలిన చెట్లకి నీళ్ళు ఒక మాదిరిగా కావాలన్నమాట. ఇప్పుడు ఈ రెండు ఒక చోట పెట్టడంతో నీళ్ళు ఎక్కువ కావటం కానీ కొన్ని తక్కువ కావటం కానీ జరుగుతుంది. అందుకని సరిగ్గా కొన్ని మొక్కలు పెరగలేదు. సో ఇక్కడ లెర్నింగ్ ఏంటంటే ఈ నీళ్ళు ఎక్కువగా ఉండేవన్నీ ఒక చోట వేసుకోవటం బెటర్ అండి. సరే, అంతర పంట కింద నేను పసుపు ఒకటి వేసానండి. పసుపును మొక్కజొన్న. పసుపుకి వచ్చేటప్పటికి రాజేంద్ర సోనియా తెప్పించానండి ఒక natural farming చేసే రైతు దగ్గర నుంచి. అది దాదాపు హాఫ్ ఫీట్ ఒక 6 ఇంచెస్ వచ్చింది ఆ చివరిలో. అది కూడా మంచిగా గ్రో అవుతుందండి. అది నేను ప్రతిసారి ఆఫీస్లో మాకు టెన్షన్ అయ్యి అంత టెన్షన్ వాతావరణం ఎట్లాగ ఉంటుందండి. అది ఇక్కడికి వచ్చినప్పుడల్లా నేను I will relax, కొంచెం కొంచెం ఎగ్జైటెడ్ ఫీల్ అవటము, ఈ కొన్ని మొక్కలు కరెక్ట్గా ఉంటాయి, కొన్ని మొక్కలు కరెక్ట్గా ఉండవు, వాటిని ఏం చేయాలని ఆలోచించటము, సజెషన్స్ తీసుకోవటము, కరెక్ట్ చేసుకోవటము, లెర్నింగ్ అనమాట, న్యూ లెర్నింగ్స్. ఈ రకంగా చేసుకొని ఇప్పుడు దాకా దాదాపు 9 months to 10 months అయిందండి ఈ పెట్టి. ఇప్పుడు పళ్ళు అయితే బాగానే వచ్చినాయి బొప్పాయి కాయలు, బట్ దానికి తగ్గట్టు ప్రాబ్లమ్స్ కూడా అట్లాగా కొన్ని ఉన్నాయండి. రింగ్ స్పాట్ వైరస్ కూడా కొన్ని చోట్ల ఉంది. దాన్ని కూడా జనరల్గా మేము నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తాము.
Along with various other things. అలాగైనా కొంచెం ఇంకా అదైతే వైరస్ అయితే ఇంకా ఉందండి. బట్ లెర్నింగ్స్ అయితే చాలా ఉన్నాయి. ఒకసారి నేర్చుకునేది మళ్ళీ మళ్ళీ అవ్వకుండా ఈ ఎక్స్పీరియన్స్ సహాయపడుతుందండి మనకి.
తనకున్న ఎకరం పొలంలో బొప్పాయి, సీతాఫలం, అరటి, జామ, వాటర్ యాపిల్ పండ్ల చెట్లను పెంచుతున్నారు విజయ్. అంతర పంటలుగా పసుపు, మొక్కజొన్న వంటి పంటలతో పాటు దేశీయ వరి రకమైన కాలాబట్టీని పండిస్తున్నారు. ఇలా అన్ని రకాల పంటల సాగులో ప్రయోగాలు చేస్తూ పంటల తీరుతెన్నులు తెలుసుకుంటూ ప్రకృతి ఒడిలో ప్రయాణం చేస్తున్నారు.
ఈ ల్యాండ్ ఉంది, ఇది దీన్ని కెమికల్ ఫార్మింగ్ చేసేవాళ్ళు మా మా మామగారు వాళ్ళు. సో అయితే నేను పూర్తిగా కెమికల్ అది ఏమి టచ్ చేయకుండా ప్యూర్ 100% ఆర్గానిక్ న్యాచురల్ చేయాలని చెప్పి దాంతో స్టార్ట్ చేశానండి. అప్పుడు స్టార్టింగ్ ఏమైంది, ఇంకా దీన్ని ఫస్ట్ నేను బౌండరీస్ డ్రా చేసుకోవాలి, దాన్ని క్లోజ్ చేసుకోవాలి ఆ బౌండరీస్ని, అందుకని ఫెన్సింగ్ వేసేసుకున్నానండి. తర్వాత భూమిని దున్నిచ్చేసి ఒకసారి మాకు నియర్ బై ఇక్కడ 2 కిలోమీటర్స్ దూరంలో ఇది గోశాల ఉందండి. ఆ గోశాల నుంచి 17 టన్స్ ఆవు పేడ, ఆరు ఎరువు తీసుకొచ్చి జల్లిచ్చానండి. మొత్తం జల్లిచ్చి దాంతోపాటు అది అయిన తర్వాత ఒక 2 వారాలకి మళ్ళీ దున్నిచ్చి పచ్చి రొట్టెలు ఎరువు వేసానండి. నవధాన్యాలు, జనుము, జీలుగా, పిల్లి పెసర వీటిని దాదాపు ఒక 3 to 5 kgs అంటే ఒక్కొక్క ఐటమ్ని బట్టి అట్లాగేసి ఒక బస్తా అయినాయండి. అవన్నీ ఆ ఇత్తనాలు జల్లిచ్చేసాను. జల్లిచ్చిన తర్వాత అది బాగా ఒక 1 మంత్లోనే చాలా హైట్ వచ్చేసింది. 2 feet, 1.5 feet నుంచి 2 feet దాకా వచ్చేసినది. తర్వాత ఒక 60 డేస్ వరకు ఉంచేసి దాన్ని భూమిలో దున్నిచ్చేసానండి. దున్నిచ్చేసిన తర్వాత హ్యూమస్ అప్పుడు దాకా ఉండేది కాదు, వానపాములు కనిపించేవి కాదు. దున్నిచ్చిన తర్వాత స్లోగా ఒక 3 నెలలు 4 నెలల తర్వాత I started seeing earthworms అనమాట. ఇప్పుడు చాలా ఉండుండొచ్చు లోపల, బట్ కాన్స్టెంట్గా మేము జీవామృతం ఇస్తూ ఉంటాము. వారానికి ఒకసారి వెంచరీ ద్వారా జీవామృతం ఇస్తూ ఉంటాం అనమాట. అట్లాగా నా ల్యాండ్ కెమికల్ ఫార్మింగ్ నుంచి ఆర్గానిక్ ఫార్మింగ్ వైపు కన్వర్ట్ అవుతూ ఉంది. It takes some more time, but ఇప్పటికి కొంచెం నేను అనుకోవటం ఒక 40% నుంచి 50% వరకు కన్వర్ట్ అయిందని అనుకుంటున్నాను. ఇంకొక 6 మంత్స్లో నేను అనుకోవటం ఫుల్ ఆర్గానిక్గా కన్వర్ట్ అవుతుంది అనుకుంటున్నాను.
రవ్వంతైన రసాయనాల వినియోగం ఉండకూడదనే ఉద్దేశంతోనే సేద్యం మొదలు పెట్టానంటున్నారు విజయ్. ప్రకృతి సిద్ధంగా పంటలు సాగు చేసుకునేందుకు గాను నేలను ముందుగా సిద్ధం చేసుకున్నారు. గతంలో రసాయనాల పంటల సాగుకు అలవాటు పడిన నేలను ప్రకృతి సేద్యానికి అనుకూలంగా మార్చుకున్నారు. మొక్కలు నాటే ముందే భూమిని దున్నించి అందులో స్థానికంగా ఉన్న గోశాల నుంచి 17 టన్నుల పశువుల పెంటను తెప్పించి చల్లించారు. ఆ తర్వాత మరోసారి దుక్కి దున్నించి పచ్చిరొట్టి పైర్లను సాగు చేశారు. ఈ పచ్చిరొట్టను నేలలో దున్నించారు. దీంతో 3 నెలల్లోనే భూమిలో వానపాముల జాడ కనపడటంతో సాగు పనులు మొదలుపెట్టారు.
ఇది బ్లాక్ సాయిల్, బాగా కొంచెం గట్టిగా ఉంటుంది సాయిల్.
సో ఇనీషియల్గా నేను ఫేస్ చేసిన ఛాలెంజెస్ ఏంటంటే, ఇది మాన్యువల్గా నాకు బెడ్ మేకర్ గురించి ట్రై చేశాను, ఎక్కడ దొరకలేదు. ఇక్కడ ఈ దరిదాపుల్లో ఇక్కడ ఎవరు అట్లాంటివి యూస్ చేయట్లేదు అది. సో బెడ్స్ తయారు చేయాలంటే 2.5 ఫీట్ బెడ్ తయారు చేయాలంటే నాకు బెడ్ మేకర్ లేదు. సో నేను మనుషుల చేత చేయించాను, దాదాపు 1.5 ఫీట్ హైట్లో చేయించాను అది. కాకపోతే వర్షం వచ్చిన తర్వాత, పెద్ద పెద్ద వానలు వచ్చిన తర్వాత ఆ బెడ్స్ అన్నీ కిందకి వెళ్ళిపోయినాయండి. అయిపోయేటప్పటికి బట్ ఫ్లాట్ అయిపోయినాయి. ఇప్పుడు చూసారంటే దాదాపు మోరార్లెస్ ఫ్లాట్గా అయిపోయినాయి అనమాట. ఇప్పుడు అప్పుడప్పుడు నేను దీన్ని మధ్యలో కొంచెం కాలువలాగా తీపిచ్చేసి మట్టి కొంచెం అటు ఇటు వేపిస్తూ ఉంటాను. బట్ సాయిల్కి వచ్చేటప్పటికి ఇది బ్లాక్ సాయిల్ అండి. ఇది ఇందులో అన్ని రకాలు పెద్దగా పెరగవు. బట్ నేను I wanted to try soil black అయినా కానీ మనకు దానికి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ కరెక్ట్గా ఇచ్చుకున్నామంటే ఏ చెట్లు అయినా కానీ ఎంతో కొంత మంచిగా పెరుగుతాయని నా ఉద్దేశం అండి. సో అయితే ఇక చూస్ చేసుకునేటప్పుడు నేను కన్సల్ట్ చేశాను చాలామందిని. ఈ బ్లాక్ సాయిల్కి ఈ చెట్లు సరిపోతాయి అంటే చాలామంది ఎలా చెప్పారంటే, ఏదైనా పర్వాలేదు ఇది ఈ బ్లాక్ సాయిల్కి, కాకపోతే దుంప జాతి కొంచెం నీకు దానికి సొల్యూషన్ ఉంది, బట్ వాటిని కొంచెం చూసుకొని వేయమని చెప్పారనమాట. ఎందుకంటే మట్టి కింద గట్టిగా ఉంటుంది కాబట్టి దుంప పెరగదు. సో దానికి సొల్యూషన్ ఏంటంటే అండి, ల్యాబ్ ఒకటి, తర్వాత మన జీవామృతం, వేరే వేరే ఐఎంఓ ఇట్లాంటివన్నీ ఇస్తే కొంచెం మట్టి కొంచెం మెత్తగా అవుతుందని చెప్పి టర్మరిక్ కూడా మంచి క్వాలిటీ టర్మరిక్ కూడా వెళ్తున్నానండి. సో అదర్వైజ్ ఈ సెలక్షన్ అంతా చేశాను, అంటే బ్లాక్ సాయిల్కి సూటబుల్గానే ఉండే తీసుకున్నాను. కొన్ని సూటబుల్ లేకపోయినా కానీ ఎట్లాగ అవుతుందని చెప్పేసి ప్రయత్నం చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశానండి.
పూర్తి సహజ సిద్ధంగానే ప్రకృతిలో లభించే వనరులతోనే పంటల సాగు చేస్తున్నారు ఈ యువ రైతు. రకరకాల ఆకులతో తయారు చేసిన కషాయాలను, అగ్ని అస్త్రం, నీమ్ ఆయిల్ను చీడపీడల నివారణకు ఉపయోగిస్తున్నారు.
కషాయాలకు వచ్చేటప్పటికి పెస్టిసైడ్, న్యాచురల్ పెస్టిసైడ్లు 2 రకాలు యూజ్ చేశానండి. 2-3 రకాలు. ఒకటేంటంటే దశపర్ణి కషాయము, రెండోది అగ్నాస్త్రము, మూడోది నీమ్ ఆయిల్ అనమాట. బేసికల్గా ఈ 3 మార్చి మార్చి వాడేవాళ్ళము. సో దశపర్ణి కషాయానికి వచ్చేటప్పటికి 10 రకాలైన ఆకులు కలుపుతామండి ఇందులో. అందులో జిల్లేడు, మన కానుగ, లొట్టపీసాకు, ఇట్లా రకరకాల ఆకులు ఉన్నాయన్నమాట. వాటన్నిటి కలిపేసి గోమూత్రంలో కొంచెం ఫెర్మెంట్ చేసి దాన్ని ఒక 2 మంత్స్ ఉంచితే కానీ ఒక మంచి సొల్యూషన్ తయారవుతుందండి. అది బ్యాడ్ స్మెల్ వస్తుంది, బట్ కాకపోతే అది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి అది. సో ఈ డ్రమ్లో తయారు చేసాం, దాదాపు 4 నెలలు అయింది తయారు చేసి. సో ఇది 4 మంత్స్ అయింది తయారు చేసి. దీన్ని కొంచెం కొంచెం ఎక్కువ కొడితే చాలా ప్రాబ్లం ఉంటుందండి ఇందులో. ఇప్పుడు ఇది చూసారంటే ఇవన్నీ అందులో ఆకులు ఫెర్మెంట్ అయిపోయి చాలా ఘాటుగా ఉంటుందండి. ఇందులో వెల్లుల్లిపాయ తర్వాత పచ్చిమిర్చి కూడా వాడతారు. సో చాలా ఘాటుగా ఉంటుంది అనమాట ఇది. అందుకని ఎక్కువ కూడా కొట్టకూడదు, ఎక్కువ కొట్టినా కానీ మొక్కలు చచ్చిపోతాయి, ఆకులు ఇది అయిపోతాయి, మొక్కలు చచ్చిపోతాయి అన్నమాట. ఇదొకటి.
చెట్ల వేరు వ్యవస్థకు సూక్ష్మ పోషకాలను, మొక్కకు బలాన్ని అందించేందుకు మైకోరైజా ఫంగైను సాగులో వినియోగిస్తున్నారు. National Institute of Plant Health Management నుంచి మదర్ కల్చర్ తీసుకువచ్చి దానిని అభివృద్ధి చేస్తూ మొక్కల మొదళ్లలో వేసుకుంటున్నారు. మరి ఈ మైకోరైజా ఫంగై పనితీరు ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు చూద్దాం.
మైకోరైజా కూడా వాడామండి. మైకోరైజా అనేది ఒక ఫంగై. సో అదేం చేస్తుందంటే చెట్టు వేరు వ్యవస్థ ఉంటుంది చూసారా, వేర్లు ఇట్లా ఉన్నాయి ఇంత ఉన్నాయి అనుకోండి, ఇది అక్కడక్కడక్కడక్కడ ఇది ఫంగస్ కదా, అట్లా అట్లా ఉండి కనెక్షన్ ఎస్టాబ్లిష్ చేసుకుంటుంది అనమాట వేర్లతోటి, చెట్టు వేర్లతోటి చేసుకొని దానికి కావాల్సిన మైక్రో న్యూట్రియంట్స్, మ్యాక్రో న్యూట్రియంట్స్ రెండు భూమిలోంచి తీసుకొని చెట్టుకి ఇస్తూ ఉంటుంది. అట్ the same time చెట్టు దగ్గర నుంచి carbon in the form of sugars లాగా ఫామ్లో తీసుకుంటుంది అనమాట. అది కో ఎగ్జిస్ట్ అవుతుంది అనమాట. మొక్కలు ఉంటేనే, మొక్క వేరు ఉంటేనే అది ఉంటుంది, వేరు లేని చోట అది గ్రో అవ్వదు అనమాట. అట్లాగా రెండు చేసామండి. ఇక్కడ మీకు అది చూపిస్తాను ఇప్పుడు. ఇందులో ఉన్నది అది. ఇప్పుడు ఫస్ట్ మేము NIPHM అని ఉంది ఒకటి, National Institute of Plant Health Management అని. అక్కడి నుంచి కొంచెం మదర్ కల్చర్ తీసుకొచ్చి ఇందాక చూపించాను కదా, అందులో కల్చర్ డెవలప్ చేసాము. ఇందులో కూడా కొంచెం వేసామండి టెస్టింగ్ కోసం. ఇది మీకు వేర్లు చూపిస్తాను చూడండి ఎట్లా ఉంటుంది అది. ఇప్పుడు మీరు ఇది చూసారంటే ఇది మామూలుగా ఉండేదానికంటే ఇది చాలా ఎక్కువ ఉంటుందండి ఇందులో ఈ వేరు వ్యవస్థ. అది ఇది బయటికి వెళ్ళడానికి అవకాశం లేదు కాబట్టి ఇట్లా రౌండ్లు చుట్టేసుకుంది ఇది. దీన్ని ఏం చేస్తామంటే ఒక మట్టిలో కొంచెం మట్టిలో వేసుకొని దాన్ని మొక్కల్లో స్టార్టింగ్లో వేసుకుంటాం అనమాట. మొక్కల్లో స్టార్టింగ్లో వేసుకుంటే అప్పుడు అది రూట్ సిస్టమ్ బాగా స్ట్రాంగ్గా డెవలప్ అవుతుంది. ఇది వరి వేసామండి ఇందులో. ఇది కూడా ఒకసారి చూడండి, మీరు ఇది చూడండి ఎట్లా ఉంది వేరు వ్యవస్థ. చాలా ఎక్కువగా గ్రో అవుతుందండి ఇది రూటింగ్ సిస్టమ్. ఇది మీకు ఎంత వేర్లు ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది కదండి, అంటే ఆహారం ఎక్కువ తీసుకుంటుంది అది వేర్లో నుంచి. ఇది మీరు మట్టి తీసేస్తే వేర్లు చాలా పొడుగు అవుతాయండి. ఇది జస్ట్ ఈ మొక్క 2.5 months 3 months ఉంటుంది. బట్ వేర్లు చూడండి ఎంత స్ట్రాంగ్ తయారైనా. చివరికి ఇది ఫుల్గా గ్రో అయిన తర్వాత ఇదంతా మొత్తం రూట్లు వచ్చేస్తాయండి. ఇదంతా మైక్రోరైజా మూలంగా ఇది ఎక్స్ట్రా రూట్స్ కనెక్షన్స్ అనమాట ఇవన్నీ.
డ్రిప్ విధానంలోనే నీరు, ఎరువులను అందిస్తున్నారు ఈ సాగుదారు. జీవామృతం, ల్యాబ్, పంచగవ్య ద్రావణాలను సమయానుకూలంగా పంటలకు అందిస్తున్నారు. అదేవిధంగా నవధాన్యాల పొడిని 3 నెలలకు ఒకసారి పిచికారీ చేయటంతో పాటు డ్రిప్ ద్వారా పారిస్తున్నారు. ఇవి పొడి పంటకు బలాన్ని అందిస్తాయంటున్నారు విజయ్. వీటితో పాటే ప్లాంట్, ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్లు, ఫిష్ ఎమినో యాసిడ్స్ను సాగులో వినియోగిస్తున్నారు.
డ్రిప్ ఉంది మాకు, వెంచరీ పెట్టించాము. ఈ రెండు ఓపెన్ చేసేసి ఇందులోంచి మెయిన్ లైన్ వాటర్ వస్తుంది అనమాట. ఈ పైప్లోంచి ఫిల్టర్ అయ్యి ఇట్లా పొలంలోకి వెళ్ళిపోతుంది. ఈ మధ్యలో ఏంటంటే ఇది కొంచెం తగ్గించేసుకొని ఇది టైట్ చేసుకొని ఈ ఓపెన్ చేసుకున్నాం అనుకోండి, అది వెంచరీ అనమాట. మన జీవామృతము ఇంకా ఏదైనా లిక్విడ్స్ కావాలంటే అందులోంచి ఇచ్చేసుకోవచ్చు అండి, అందులో నుంచి ఇచ్చుకోవచ్చు. అందులోంచి తీసుకొని ఇది వెంచరీలో నుంచి ఫిల్టర్ అయిపోయి డ్రిప్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సో మేము ఈ వెంచరీలో ఏమేమి వాడతామంటే మెయిన్ జీవామృతం అండి. అప్పుడప్పుడు ఏం చేస్తామంటే ల్యాబ్, తర్వాత పంచగవ్య, సో అట్లాంటి లిక్విడ్స్ కూడా కొంచెం డైల్యూట్ చేసేసి ఈ వెంచరీలోంచి పంపిస్తామండి అది. సో ఈ డ్రమ్లో మేమేం తయారు చేసామంటే ల్యాబ్ ఒకటి, లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా ఒకటి, తర్వాత పంచగవ్య, దాంతోపాటు నవధాన్యాలని పిండి చేసేసి ఇందులో వేసామండి. అందులో వేసి ఒక 7 days ferment చేస్తే ఏమవుద్దంటే అదంతా అందులో ఉండే ఎన్పీకే అంతా స్ప్లిట్ అయిపోయి మొక్కలకి అందించే లెవెల్లో, మొక్కలకి ఆహారం అయ్యే లెవెల్లో అది ఫ్రాగ్మెంట్ అయిపోద్దండి అది. సో అందులో నుంచి డ్రిప్లోంచి పంపిస్తే మొక్కలకి డైరెక్ట్గా ఎన్పీకే వెళ్ళిపోయినట్టు అనమాట. ఇది రోజు చేయకూడదండి, ఇది ఒక వన్స్ ఇన్ 3 months ఇది చేసేసి స్ప్రే కూడా చేయొచ్చండి దీన్ని కొద్దిగా. అది చేస్తే ఏమవుద్దంటే మొక్కలకి ఇది యూరియా టైప్ అనమాట. మామూలుగా కెమికల్ దాంట్లో యూరియా ఎట్లా చేస్తామో న్యాచురల్గా ఇది చేసి ఒక రౌండ్ ఇది చేసామంటే అది చాలా హెల్దీ మొక్కలకి. దీంతోపాటు ఆ పక్క డ్రమ్లో మనకి జీవామృతం ఉందండి. అది ఆ జీవామృతం జస్ట్ రెగ్యులర్ జీవామృతం అనమాట. దాన్ని ఒక వారం, దీన్ని ఒక వారం పంపించేస్తే ఈ 2 వీక్స్కి ప్లాన్ అయిపోతుంది మాకు. తర్వాత మళ్ళీ ఇంకొక 3 months తర్వాత మళ్ళీ నవధాన్యాలన్నీ గ్రైండ్ చేసేసి మొలకలు, బేసికల్గా మొలకలు వేయాలన్నమాట. మొలకలు వేసి మొలకలు ఎత్తిచ్చిన తర్వాత దాన్ని గ్రైండ్ చేసేసి ఇలా ఫెర్మెంట్ చేసి మొక్కలకు అందించాలన్నమాట. అది ఈ రెండు దానికి బలానికి వచ్చేటప్పటికి ఈ రెండు మెయిన్గా యూస్ చేస్తామండి. దాంతోపాటు మాకు OHN కూడా యూస్ చేస్తాము, ప్లాంట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అని. తర్వాత ఇది ginger garlic paste, fermented paste అనమాట. తర్వాత fruit fermented juice, fish amino acid ఇవి కూడా మేము యూస్ చేసామండి. తర్వాత ఈ కాల్షియం కూడా షెల్స్, she shells తీసుకొచ్చి దాన్ని వెనిగార్లో కొంచెం దాన్ని ఒక 5 days వెనిగార్లో ఇచ్చేస్తే కాల్షియం అంతా ఎక్స్ట్రాక్ట్ అయిపోద్దండి అందులోకి. దాన్ని జస్ట్ ఒక 2 ml per litre తీసుకొని స్ప్రే చేసామంటే, ఎస్పెషల్లీ కాయలు వచ్చే దశలో అయితే స్ప్రే చేసామంటే కాల్షియం ఆ షెల్ కాయ కొంచెం గట్టిగా అయ్యి కొంచెం కీపింగ్ టైం పెరుగుతుందండి దానికి. ఇప్పుడు ప్రస్తుతానికి అయ్యి వాడుతున్నాము. ఫ్యూచర్లో నాకు ఇంకో ప్లాన్ కూడా ఉందండి. మా కొలీగ్స్ తోటి టీమ్ తోటి మాకు మీటింగ్స్ ఉంటాయి, weekly meetings, monthly meetings, daily meetings లాగా. సో ఫ్యూచర్లో కొన్ని ఇక్కడ కొన్ని చైర్స్ లాగా అరేంజ్ చేసి ఫామ్ హౌస్లోనే ఇక్కడ నుంచే వర్క్ చేసేలాగా అనమాట. కొంతమంది కొంచెం డిఫరెంట్గా, so working from farm house అన్న టైప్లో అనమాట. సో ఇక్కడ కనెక్టివిటీ అంతా బాగానే ఉంటుంది. సో మీటింగ్లు అయ్యి పర్సనల్ మీటింగ్స్ అట్లాగా అది కూడా ఒక ప్లాన్ ఉందండి. సో మా ఫ్రెండ్స్ కూడా colleagues are very excited. So అది ఫ్యూచర్ ప్లాన్ అండి అది.